ఎస్ నమస్తే, welcome to our channel. నేను లోకేష్. ఎస్ మీరు ఇక్కడ చూస్తున్నారు పిట్టలా చస్తున్న గురుకుల విద్యార్థులు, విద్యాశాఖ మంత్రి ఎక్కడ? ఎస్ మనము చాలా రోజుల నుంచి ఈ ఒక వార్త చాలామంది కూడా మనం మీరు చూసే ఉంటారు. అదేవిధంగా ఈరోజు కూడా అసలు మీరు ఎక్కడ పోయారు, ఏదైతే మీ కింద ఇలా కొంతమంది పేరు పేర్లు కావచ్చు, వాళ్ళ ఫేసులు మీకు అవుపడుతున్నాయి. ఎవరైతే కోదండరామ్ కావచ్చు, అదేవిధంగా కోదండరామ్ గురించి మెయిన్ మాట్లాడుకోవాలి. అసలు ఎక్కడ పోయి, నేను ఒక ప్రొఫెసర్ హోదాలో ఉండి ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ పైన అది చేస్తున్నారు ఇది చేస్తున్నారు అని చెప్తూ వస్తున్నారు. మరి ఇప్పుడు ఎక్కడ పోయిండు? ఒక ఎమ్మెల్సీ ఆఫర్ చేయగానే ఆ ఎమ్మెల్సీ ఏదైతే గవర్నర్ కోటాలో ఉందో అది రద్దు అవ్వడంతో మళ్ళీ ఇంతవరకు కూడా కనిపించట్లేదు. అసలు కనీసం కనీసంలో కనీసం అసలు ప్రెస్ మీట్ కూడా పెట్టట్లేదు. అరే ఆ రోజు ఏదైతే రేవంత్ రెడ్డి ఉన్నారో కనీసం ఎక్కడ అప్పుడు కనీసం ఇప్పుడు యాభై రోజుల వ్యవధిలోనే కావచ్చు, మొత్తం నాలుగు నెలలు వేసుకోండి, మొత్తం నూట ఇరవై రోజుల్లో మొత్తం విద్యార్థులకి ఎక్కడ పడితే అక్కడ గురుకుల పాఠశాలలో ఫుడ్ పాయిజన్ అవుతుంది. అసలు ఎందుకు అవుతుంది అని అడిగిన ఒక్క మంత్రి, ఒక ఎమ్మెల్యేనే, ముఖ్యమంత్రి ఎక్కడ కూడా వాళ్ళు మాట్లాడినట్టు కనిపించట్లేదు. అసలు ఎక్కడ పోయినారు? అసలు విద్యాశాఖ మంత్రి ఎక్కడున్నాడు? అన్నీ కూడా నీ దగ్గర పెట్టుకున్నావు, ఒక కుప్పలా వేసుకొని నీ దగ్గర పెట్టుకున్నావు. అరకుర మంత్రులన్నీ ఇచ్చేసి హోంశాఖ నీ దగ్గర పెట్టుకున్నావు, అదేవిధంగా విద్యాశాఖ కూడా నీ దగ్గరనే పెట్టుకున్నావు. అదే bhuvanagiri కి సంబంధించి ప్రశాంత్ ఎవరైతే ఉన్నారో ఒక దళిత బిడ్డ, ఆయన చనిపోతే కనీసం విచారించే టైం కూడా లేదు. కనీసం ఒక అధికారికంగా సంతాపం తెలుపుతున్నామో ఇంకేదో ఇంకేదో అసలు సీఎంఓ ఆఫీస్ నుంచి ఒక్క అధికారిక ప్రకటన రాదు. ఎన్నికల్లో మాత్రం ఆడు దూడ్చుకోబెట్టుకపోతాడు, వీడు దూడ్చుకోబెట్టుకపోతాడు, రేపు అదే అవుతుంది, ఎల్లుండి ఇదే అవుతుంది, నన్ను గెలిపించకపోతే నా సీటు చినుగుతుంది, ఈ మాటలు తప్ప ఏ మాత్రం ఎక్కడైనా చేస్తున్నారా? అక్కడ పోతాడు, మహబూబ్నగర్ పోతాడు, ఎంత ఎంత మెజార్టీ ఇస్తారని అడుగుతాడు. నీ బొంద ఇస్తారు, నీకెందుకు ఇస్తారు ఆ మెజార్టీ? నువ్వు ఏం చేసినావని ఇస్తారు? రై రైతులకు మేలు చేసినావని ఇస్తాడా? లేకపోతే కనీసం గత ప్రభుత్వం ఏదైతే పథకాలు పెట్టిందో వాటి కొనసాగింపు కూడా లేదు కదా నీకాడ.
నీకు ఏ విధంగా ఇవ్వాలి? నిన్న అక్కడికి ఏది మహబూబాద్ మీటింగ్కి ఎవరు రాలే, నీ ముఖం చూడడానికి కూడా ప్రజలకు ఇష్టం లేదు, ఎవరు రాలే, ఏదో బస్సులోనే విశ్రాంతి తీసుకుంటున్నాడని ఒక ఒకటి రాస్తున్నారు. కానీ ఎక్కడన్నా ముఖ్యమంత్రి మీటింగ్ కంటే ముందు పోయి వెయిట్ చేయడం ఎక్కడన్నా చూసినావా మనం? ఏం పని పాట లేకుండా తిని తిని పండుకుంటున్నావు బస్సులో. కొంచెమన్నా సిగ్గుండాలా? ఇప్పటికీ ఎంతమంది దరిదాపుగా చాలామంది విద్యార్థులు, ఒకసారి నేను మీకు దరిదాపులో యాభై యాభై రోజులనే నూట ముప్పై ఐదు మంది విద్యార్థులకి ఫుడ్ పాయిజన్ అయింది. అందులో ప్రశాంత్ చనిపోయిండు. ఇంత ఇంతకుముందు మనం ఈ వార్తలు చూసింటాం, ఫుడ్ పాయిజన్ అయిందా అక్కడక్కడ, కానీ చనిపోవడం ఇది మొదటిసారి. ఆల్రెడీ దళిత బిడ్డలకు సంబంధించి మాదిగలకు టికెట్ ఇవ్వలేదని ఆల్రెడీ పోరాడుతున్నారు. కానీ ఇప్పుడు ఒక విద్యార్థి పన్నెండు సంవత్సరాలు ఉన్న విద్యార్థి చనిపోయినా కూడా నువ్వు పట్టించుకోవట్లేమంటే ఏం చేస్తుంది ఈ ప్రభుత్వం? ఆర్డీఓ ఆడికొచ్చింది, ఆర్డీఓ ఎవరైతే bhuvanagiri ఆర్డీఓ రావాల్సింది పోయి ఏదైతే గాంధీ హాస్పిటల్కి ఆ డెడ్ బాడీ పోస్ట్ మార్టం విషయంలో bhuvanagiri ఆర్డీఓ రావాల్సింది పోయి చౌటుప్పల్ ఆర్డీఓ వస్తాడు. చౌటుప్పల్ ఆర్డీఓ ఏమంటాడు, bhuvanagiri ఆర్డీఓ ఎక్కడ పోయిందంటే ఎలక్షన్ ఏదైతే దానికి సంబంధించిన డ్యూటీలో ఉన్నాడు. అంటే చౌటుప్పల్ ఆర్డీఓకి ఎలక్షన్ డ్యూటీ ఉండదా? తప్పించుకొని తిరగడం తప్ప తప్ప ఇంకేమైనా ఉన్నదా? అదేవిధంగా అక్కడ ఉన్న వాళ్ళు క్వశ్చన్ వేసారు ఆర్డీఓ, ఏ ఏదైతే దానికి సంబంధించిన గురుకుల పాఠశాలకు సంబంధించిన ఎవరిపైన చర్యలు తీసుకున్నారా అంటే నిన్న సస్పెండ్ చేసినామని ఆయన అంటాడు. ఆ స్థానిక ఎంఆర్ఓ ఏమంటాడు తెలుసా, ఏమో ఇవాళ పొద్దున చేసి ఉంటారేమో. అరే అంత సింపుల్ ఒక వ్యక్తి చనిపోతే సిగ్గుండాలిగా కొంచెమన్నా మీకు. అరే మీ కుటుంబంలో ఇట్లా అయితే ఊరుకుంటారా? ఆ పార్టీోడు ఈ పార్టీోడు అందరూ ఆ ఆనింట్లోనే సస్తారు. అంటే మీకు ఎందుకు అంత చులకనా? గురుకుల విద్యార్థులు అంటే ఎందుకు అంత మీకు చులకనా అని నేను అడుగుతున్నా. ఇంకో ఆకునూరు మురళి కూడా, ఆయన కూడా ఓ పెద్ద నోరేసుకొని ఒర్రే కదా ఇన్ని రోజులు, ఎక్కడ పోయిండి ఇప్పుడు? కను కనిపిస్తలేడు. నేను చెప్తున్న ప్రజలారా, వీళ్ళందరూ కూడా ప్రొఫెసర్లం మేము, వాటికి విద్యార్థుల వైపు ఉంటాం, వీటి ఉంటామని స్వార్థ రాజకీయాల కోసమే, వాళ్ళ స్వ స్వలాభం కోసమే ఇలాంటివి చేస్తారు తప్ప మీకు యూజ్ అయ్యే పని చేయరు. ఈరోజు ఎందుకో అడగడు కోదండరాము, ఎందుకో అడగడు. ఆ రోజు మొత్తం నేనే పడేసిన అది ఇదని మాట్లాడిన వ్యక్తి ఈరోజు ఎందుకో అడగడు.
మీకు ఈ అదేవిధంగా ఫుడ్ పాయిజన్ కాకుండా అదే bhuvanagiri కి సంబంధించి ఇతను ఎవరు పిల్లలు చనిపోయారు, నల్గొండలో ఒక బాలిక చనిపోయింది. అరే అక్కడ విద్యార్థులు చనిపోతుంటే ఇప్పుడు నలుగురు విద్యార్థులు చనిపోయారు. ఈ ఈ యొక్క ప్రశాంత్ మాత్రం ఫుడ్ పాయిజన్తో చనిపోయిండు, మిగతా వాళ్ళు వేరు వేరు కారణాలు. అసలు ఏం జరిగిందని తెలుసుకునే ప్రయత్నం ఇంతవరకు ఒక మంత్రి ఎమ్మెల్యేనే ఒక విచారణ లేదు. అటు బాసరలో కూడా చనిపోతూనే ఉన్నారు. బాసర గేట్లు అయితే బలమూరు వెంకట ఉరికిపోయి దూకిండే. ఇప్పుడు ఎక్కడ పోయినావా? ఫార్టీ సిక్స్ జీవోలని నిట్ట నిలువున ముంచినావు నువ్వు. కనీసం విద్యాశాఖ మంత్రి ఎంత ఇంపార్టెంట్ అనేది నీకు తెలియదా? నువ్వు చదువుకోలే, డాక్టర్ చదివినా అంటావు కదా నువ్వు. ఆ రోజు విద్యాశాఖ మంత్రి లేకపోతేనే నువ్వు డాక్టర్ అయినావా? ఆ రోజు ఉన్న ప్రభుత్వాలు విద్యాశాఖ మంత్రిని నియమించి ఆ రోజు అసలు విద్యాశాఖలో ఏం జరుగుతుందని వాళ్ళు చూడకపోతేనే నువ్వు ఆ స్థాయికి పోయినావా? పోలే కదా. ఎంత దౌర్భాగ్యం అండి. ఈ రోజుకు నాలుగు నెలలు అవుతున్నా కూడా విద్యాశాఖ మంత్రి లేడు. ఏమనంటే ఓయూలో చాలా పెద్ద మీటింగ్ పెడుతున్నా, ఓయూలో అది జరుగుతుంది, నిరుద్యోగుల తరపున పోరాడుతున్నా, కొంచెం అన్న ఉండాలి. గత ప్రభుత్వం ఇచ్చిన ముప్పై వేల జాబులు పట్టుకొని సొమ్ము ఒకటి సోకోకూడదు అన్నట్టుగా వాళ్ళు ఇచ్చిన ముప్పై వేల జాబులు పట్టుకొని మేము ఇచ్చినామని చెప్పుకుంటారు. చూపెట్టండి, మీరు ఎప్పుడు మీరు ఎప్పుడు నోటిఫికేషన్ ఇచ్చిర్రు చూపెట్టండి. అరే అక్కడ ఓ పక్క అశోక్ సార్ అనే ఒక అకాడమీ, అశోక్ అకాడమీ ఆయన దీక్ష చేస్తాడు. మీరు గత ప్రభుత్వం ఏదైతే ఏడు వందల యాభై గ్రూప్ వన్ పోస్టులు గయ్యే మీరు ఇప్పుడు ఇస్తున్నారు, మీరు ఇచ్చింది ఏందని. నీకు దగ్గరే కదా ఓయూలో మీటింగ్ పెట్టిన రోజు బల్మూరు వెంకట, అదేవిధంగా అశోక్ సార్, ఇంకా ఇంకా కొంతమంది అడిగి పోయారు కదా. రే ఒక్కరు కూడా ఈ గురు గురుకుల విద్యార్థుల పైన ఒక్కరు కూడా మాట్లాడరే. అదేవిధంగా అక్కడ గ్రూప్ ఫోర్ జాబ్ రాలేదని ఒక అమ్మాయి కూడా చనిపోయింది ఆర్టీసీ క్రాస్ రోడ్లో. అప్పుడు కూడా మరి ఈ ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళకు ఒక ధైర్యం కల్పించాల్సిన ప్రభుత్వమే మేము ఎలక్షన్ క్యాంపెయినింగ్లో తిరుగుతాం, మాకు ప్రజలు అవసరం లేదు, మాకు రైతులు అవసరం లేదు. అరే ఈ విద్యార్థులే కదా మనకు నె నెక్స్ట్ భవిష్యత్ అని చెప్తూ చెప్పుకుంటూ ఉంటారు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉంటారు కదా. నల్గొండ నేరేడుచల్లో కూడా అదే జరిగింది. ఎంతమంది అక్కడ ఫుడ్ పాయిజన్, నలుగురు విద్యార్థులకు అక్కడ నలుగురు విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ అయింది. అదేవిధంగా పెద్దపల్లి జిల్లా జిల్లాకు సంబంధించి సుల్తానాబాద్ సంబంధించి అక్కడ దగ్గర దగ్గర ఇరవై మందికి, అరే ఇరవై మంది ప్రాణాలు కొంచెం అటు ఇటు అయితే ఫుడ్ పాయిజన్, ప్రశాంత్ ప్రాణాలు పోయినట్టే అందరి ప్రాణాలు పోతాయి అక్కడ. అయ్యా బలమూరు వెంకట్, నువ్వు డాక్టర్, ఫుడ్ పాయిజన్ అయితే ఏమవుతుందో తెలియదా నీకు? నీకు ఎమ్మెల్సీ పదవి రాగానే అయిపోయిందా?
కొంచెమన్నా ఉండాలా? నిర్మల్ నిర్మల్ జిల్లాలో కూడా, నిర్మల్ నిర్మల్ జిల్లా నర్సాపూర్లో కూడా అక్కడ కూడా పదకొండు మందికి అయింది ఈ నెల నాలుగో తారీఖు. ఇవన్నీ వార్తలు. ఇంకొక విషయం చెప్తా, ఇక్కడ ఈ విషయం కూడా చెప్పాలి. ఏంటనంటే మెయిన్ స్ట్రీమ్ మీడియా కావచ్చు, ఇంకా కొన్ని పేపర్లు కావచ్చు, తెల్లారితే ఫోన్ ట్యాపింగు, తెల్లారితే మేడిగడ్డ, తెల్లారితే కొంచెమన్నా ఉండాలబ్బా. మనము ఏంది ఈ మొత్తము జర్నలిజం చేసినాం, మనం ఏం రాయాలనేది కూడా కొంచెమన్నా ఉండాలి కదా. అరే ఈ ఫుడ్ పాయిజన్ మీద ఒక్క పేపర్ రాయదు, ఒక్క ఒక్క ఏదైతే యూట్యూబ్ ఛానల్ కావచ్చు, ఏ ఛానల్ కూడా రాయదు. ఎందుకు భయపడుతున్నారా? ఎన్ని రోజులు భయపడుతావు? నువ్వు భయపడ్డ వ్యక్తి, నువ్వు బతికున్నా చచ్చిపోయినా ఒకటే. నేను చెప్తున్నా కదా, నువ్వు నిజాన్ని చెప్పినప్పుడు నీ ఛానల్ ఉండి వేస్టే, నువ్వు మాట్లాడినప్పుడు నువ్వు వేస్ట్ అసలు ఉండి. అర్థమవుతుందా? అరే అప్పుడు ఆ కబ్జా చేసిర్రు. ఇంకా ఇంకొక ఆయన అయితే భజన బ్యాచ్ ఉంటాడు. ఈయన సీఎం గారు సీఎం కాగానే అసలు తెలంగాణలో ఛానల్ లేనట్టు పోయి అక్కడ కూర్చొని మాట్లాడతాడు. ఇక ఆయన అయితే భజన బ్యాచ్ పొద్దున్న లేస్తే అంతెందుకు, నిన్న మొన్న కూడా ఒక ఏటీఎంస్లో నీళ్లు ఏపీ ఎత్తుకపోయిందని కొన్ని కొన్ని పేపర్ రాసినాయి. అంత పెద్ద వార్త, ఇక్కడ రైతులు చస్తుర్రు నాయన నీళ్ళు లేకుండా అంటే ఆ వార్త కూడా రాయరా. ఎంత సిగ్గుచేటు ఇది. ఆ పోనీ గురుకుల విద్యార్థులకి అసలు ఫుడ్ పాయిజన్ కాలేదా, అదంతా దొంగ వార్త, మరి అదన్న రాయి నువ్వు. ప్రశాంత్ అనే విద్యార్థి ఫుడ్ పాయిజన్ తోటి చనిపోలేదా, అదన్న రాయి. చెప్పుకోవడానికే చెప్పుకోవడానికి మాత్రం మా పేపర్లు తోపులు, మా ఛానళ్ళు తోపులు. భజన బంద్ చేయండి ఫస్ట్. రేపు ఇవాళ కాంగ్రెస్ ఉంటుంది, రేపు బీఆర్ఎస్ ఉంటుంది, ఎల్లుండి bjp ఉంటుంది, ఆవులెల్లుండి బీఎస్పీ ఉంటుంది. ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ భజన కొట్టుడేనా? అదేవిధంగా మహబూబాద్ మహబూబాద్ జిల్లా కేసముద్రం మా పక్కనే ఉంటుంది, అక్కడ నలభై మంది విద్యార్థులు. ఆ కేసముద్రం, ఆ ఉమ్మడి వరంగల్ మొత్తం కాంగ్రెస్ కాంగ్రెసే గెలిచింది కదా. కనీసం నిన్ను చూడడానికి కూడా నిన్ను ఎవరు రాకపోయా మహబూబాద్లో మీటింగ్ పెడితే. ఇప్పటికైనా సిగ్గు కొంచెం తెచ్చుకోవాలి కదా మీరు. సిగ్గు తెచ్చుకొని అరే మనం ప్రజలు వ్యతిరేకిస్తుర్రు నాయన, అటు విద్యార్థులు ఏమో పిట్టలు రాలిపోతున్నారు, ఇటేమో రైతులేమో అరికోసలు పడుతున్నారు. ఇంకా ఈ ఈ రోజు అయితే అకాల వర్షాలు, ఎండాకాలం ముందు అకాల వర్షాలు పడడంతో రైతులు అటు దుబ్బాక కావచ్చు, ఇటు చేవెళ్ళ కావచ్చు, ఈ ప్రాంతాలు మొత్తము ఏదైతే ఆ గింజలు తడిచినాయి. మీకేమో మ్యాచర్లు కావాలి. గత ప్రభుత్వంలో ట్రాక్టర్ల నీళ్లున్నా కూడా రెండు వేలకు కొంటుంది. నీకు ఇప్పుడు మ్యాచర్ లేకపోతే పద్నాలుగు వందలు పదిహేను వందలు. నేను జనగాం పోతే అదే చెప్తున్నారు కదా, పొట్టు పొట్టు తిడుతున్నారు. మన మందుల సామెలు అంటారు చూసినా, పొట్టు పొట్టు పొల్లు పొల్లు అని అట్ట తిడుతున్నారు నాయన. మిమ్మల్ని అసలు ఊళ్ళకే రానియరు, నేను చెప్తున్నా కదా.
ఇన్ని సంఘటనలు ఏదైతే నిర్మల్, అదేవిధంగా మహబూబా మహబూబాద్, పెద్దపల్లి, నల్గొండ ఇన్ని జిల్లాలలో ఇన్ని జరుగుతుంటే యాభై రోజులలో నూట ముప్పై ఐదు మంది, అంటే ఈ యాభై రోజులలో అంటే ఎన్నికల హడావుడి స్టార్ట్ అయింది. అంటే మీరు గాలికి వదిలేసిర్రు, ప్రజల్ని గాలికి వదిలేసిర్రు. మీకు గుర్తు చేస్తున్నా, ప్రజల్ని గాలికి వదిలేయబట్టే ఇట్లా అవుతుంది. అరే ఫుడ్ పాయిజన్ తోటి ఇంతవరకు ఎవరు చనిపోలే. పాపం అక్కడ వాళ్ళ అమ్మమ్మ కావచ్చు, నాయనమ్మ కావచ్చు, వాళ్ళు ఆరోపిస్తున్నారు పక్క బెడ్ పిల్లోడు ఏదైతే ఆడ bhuvanagiri కి సంబంధించి ఆడ ఏదైతే అందరికి ఫుడ్ పాయిజన్ అయిన నేపథ్యంలో ఎవరికి చెప్పకుండా టాబ్లెట్స్ ఇచ్చినట్టు పక్క బెడ్ పిల్ల పిల్లవాడు పోయి టాబ్లెట్స్ ఇవ్వడం అట. ఆ వీడియోలు కూడా ఉన్నాయి మన దాంట్లో, మన ఛానల్లో చూడుర్రి. ఎంత దారుణం అండి. ఒక సిక్స్త్ క్లాస్ చదివే పిల్లోడు టాబ్లెట్ పక్క పిల్లోనికి ఇవ్వడం ఎంత దారుణమైన పరిస్థితి. ఆ పిల్లోడికి ఏదైతే మోషన్ పోయినప్పుడు బ్లడ్ బ్లడ్ రూపంలో రూపంలో రావడంతో అప్పుడు అలర్ట్ ఆ ఇంటికి సమాచారం ఇచ్చారట. ఆ మేడం ఏ రోజు కూడా ఆ తల్లికి ఫోన్ చేయింది, ఆ రోజు చేసిందంట. అప్పటికే వీళ్ళు పోయేవారికి కాళ్ళు పడిపోయినాయి, చేతులు పడిపోయినాయి. గంటల వ్యవధిలో అయితే కాలు చేతులు పడిపోతాయా ఫుడ్ పాయిజన్ అయితే? బల్మూరు వెంకట్ గారు, డాక్టర్ గారు చెప్పాలా మీరే. మళ్ళీ మీ యొక్క శాసనసభ శాసనసభలో ఏదైతే మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు చాలామంది డాక్టర్లు ఉన్నారు, చెప్పమంటారా? ఆ మహబూబాద్ కేసముద్రం పక్క ఆయనకే వస్తుంది కేసముద్రం కూడా. అయ్యా మురళీనాయక్, నువ్వు డాక్టరే కదా, కనపడతలే, కళ్ళు దొబ్బినాయా నీకు, అవపడతలే కళ్ళు? నలభై మందికి ఫుడ్ పాయిజన్ అయితే అయిందట, అసలు ఎందుకయిందో తెలుసుకోవాను. ఆ పక్కనున్న డోర్నకల్ రామచంద్ర నాయక్ డాక్టరే. ఇక్కడ ఇటు ఇక్కడ మా ఉమ్మడి మహబూబ్నగర్లో కూడా ఒక మహిళా ఎమ్మెల్యే కూడా ఉన్నది. చాలామంది ఎక్కువ డాక్టర్లే ఉన్నారు ఇప్పుడు మీ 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 దాంట్లో. ఫుడ్ పాయిజన్ అయితే అంత లైట్ తీసుకుంటే ఇప్పుడు ప్రశాంత్ చనిపోయా. అరే ఎంత దారుణం, వాళ్ళ తల్లిదండ్రుల్ని నడి రోడ్డు మీద బేగంపేటలో థర్టీన్ ఫార్టీ సిక్స్ పిల్లర్ కింద వదిలేసిపోయారంట. ఆ యొక్క పిల్లర్ కింద వదిలేసిపోతే వాళ్ళు వాళ్ళు కలవడానికే మార్నింగ్ నాలుగు అయిందంట. ఆయన ఎస్ఐ ఏమో నాగరాజు ఏమోనంట, వాళ్ళని బెదిరిస్తున్నాడంట. వీటన్నిటిని పక్కన పెట్టి ఎక్కడ తిరుగుతున్నారు మీరు? మీకు ఎన్నికలే ముఖ్యమా చెప్పుర్రి. మీకు ఎన్నికలు ముఖ్యమైతే ప్రజలు ఎలా తీర్పు ఇవ్వాలనో కూడా మీకు బుద్ధి చెప్పాలనో కూడా చెప్తారు. అరే పొద్దున్న లేస్తే ఏంది kcr ఇరవై సీట్లు ఇరవై మంది మా దాంట్లోకి వస్తారు అనగానే అది పెద్ద హెడ్లైన్. అరే ఆ ఎమ్మెల్యే పోయిందేందో సచ్చిందేందో మారుతాడో మారడో, మారేటోడు ఉంటే ఎట్టున్నా ఆపలేవు నువ్వు, నువ్వు ఆపలేవు, నేను ఆపలేము. వాని స్వార్థ బుద్ధి అట్లుంటుంది. ఆ పోయేటోని పార్టీ మారేటోని స్వార్థ బుద్ధి అట్లుంటుంది. ఐదేళ్ళు సంపాదించుకుందాం, మళ్ళీ నేను గెలుతున్నా గెలవనని వాళ్ళు చూస్తారు. లేకపోతే ఇళ్ళకి వస్తే నాకు మంత్రి పదవి వస్తుందో, లేకపోతే ఈ ప్రభుత్వాన్ని నిలబెడితే నాకు మంత్రి పదవి, అది స్వార్థ బుద్ధి. ఆయి హైలైట్ చేసుకుంటే ఈరోజు గురుకుల విద్యార్థులను పట్టించుకోకుండా ఇక ఈ ఈయన అప్పటి నుంచి నేను ప్రొఫెసర్, సరే మీరు ప్రొఫెసర్ సార్, మిమ్మల్ని చాలా గౌరవిస్తాం మేము, కానీ మా గురుకుల విద్యార్థులు, మా పేద విద్యార్థులు చనిపోతుంటే ఎక్కడ పోయినావు నువ్వు? కనీసం గాంధీ హాస్పిటల్కి వచ్చి మాట్లాడలే. అసలు ఇంకొక విషయం ఏంటంటే విద్యార్థి సంఘాలు కూడా రాలేదు అక్కడికి. విద్యార్థి సంఘాలు కూడా అక్కడికి వచ్చే పరిస్థితి లేదు. ఆ తల్లికి అవుట్సోర్సింగ్ ఉద్యోగం, ఇందిరమ్మ ఇల్లు అంట. అరే అవుట్సోర్సింగ్ ఉద్యోగం అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు ఏం తెచ్చి పెడితే ఆ తల్లికి? ఆ కొడుకుని తెచ్చిస్తాయా? ఆ కొడుకు ప్రేమ, ఆ తల్లి ప్రేమ తెచ్చిస్తుందా? తెచ్చిదే. అరే కొంచెమన్నా ఉండాలి. అసలు ఎందుకు ఈ గురుకుల విద్యాల విద్యాలయాలో ఇట్లా జరుగుతుంది ఎందుకు అనేది మీరు దాన్ని ప్రశ్న అక్కడ పోయి ఆ క్వశ్చన్ రేజ్ చేసి అసలు ఏం జరుగుతుంది, ఫుడ్లో ఏమన్నా నాణ్యత లోపం ఉందా, లేకపోతే అక్కడున్న వార్డెన్స్ కావచ్చు, ఆయన వార్డెన్లే లేరంట. అక్కడ చెప్ అక్కడ చెప్తున్నాడు బక్కా జడ్సన్, ముప్పై ఐదు రూపాయలు ఇస్తే మూడు పూటల భోజనం అంట. నీకు వస్తాయా? నీకు నీ ఛాయ్, సీఎం గారు నువ్వు తాగే ఛాయ్ ఎంత ఉంటుందో తెలుసా? ఒకసారి చెప్పు అధికారికంగా. ముప్పై ఐదు రూపాయలకు మూడు పూటల భోజనం వస్తుందా ఎక్కడన్నా? ఏం చేస్తున్నారా మీరు? ఏం చేస్తున్నారు? జైల్లో ఉన్నవానికేమో డెబ్బై ఎనిమిది రూపాయలేమోనంట. జైల్లో ఖైదీలకు ఫుడ్ ఏమో డెబ్బై ఎనభై రూపాయలు వాళ్ళకు ఉందట, విద్యార్థులకేమో ముప్పై ముప్పై ఐదు రూపాయలు అంట. అరే మా ఖై ఖైదీల కంటే హీనంగా చూస్తున్నారు మా విద్యార్థుల్ని. ఎంత దారుణం అండి ఇది. అయ్యి ఇప్పటికైనా బయటికి రండి, ఇప్పటికైనా బయటకు వచ్చి అసలు ఏం జరిగిందో తెలుసుకోండి. ఆ యొక్క ప్రశాంత్ తండ్రి ఒకటే చెప్పిండు, నాకు ఏ ఉద్యోగం వద్దు, నాకు ఏది వద్దు, ఇంకా ఏ తండ్రి తల్లిదండ్రులకి ఇలాంటి కడుపు కోత మిగలకూడదు అని చాలా స్పష్టంగా చెప్పిండు ఆయన. అటేమో ఫార్టీ సిక్స్ జీవో విద్యార్థులేమో వాళ్ళు చనిపోతూ ఉంటారు రోజుకొకరు, కానిస్టేబుల్ ఉద్యోగం రాలేదు, నాకు ఏది రా ఏది లేదని. నేను నిజంగా చెప్తున్నా కదా, వాళ్ళు పెద్ద పిరికోళ్ళు. ఎందుకంటే ఆ రోజు కాంగ్రెస్ గెలుస్తూనే మాకు న్యాయం జరుగుద్దని ఉరికినోళ్ళు ఈరోజు గెలిచిన ఎమ్మెల్యేని గల్ల పట్టుకొని అడగాల్సింది పోయి చావడం ఎందుకే పిరికోళ్ళలాగా.
పోయి గల్ల పట్టుకొని అడుగు, నీ నీ నియోజకవర్గంలో నువ్వు ఎవరు కోటేపించినావు నువ్వు అడుగు. అప్పుడు కదా వణుకు పుట్టేది ఎమ్మెల్యేకి కానీ ఎవరికైనా. అరే మన మీద ప్రశ్నించే చైతన్యం వచ్చింది ప్రజల్లో, మనం ఏమైనా మిస్టేక్ చేస్తే వాళ్ళు ఎమ్మటే ప్రశ్నిస్తారు, గల్ల పడతారు అనే ఒక భయం వచ్చేది. పిరికి పిరికి పందల్లా చనిపోతే ఏం లాభం? మీ తల్లిదండ్రులకు కడుపు కోత తప్ప. ఏదో నా కొడుకు ఉద్ధరిస్తాడు, ఏదో జాబ్ చేసో లేకపోతే ప్రైవేట్ జాబ్ చేసో మమ్మల్ని మేము ముసలోళ్ళం అయిన తర్వాత మమ్మల్ని సాస్తాడు, మమ్మల్ని ప్రేమగా చూసుకుంటాడు అని కదా. నువ్వు మధ్యలో చనిపోతే ఆ తల్లిదండ్రుల్ని కాపాడాల్సింది ఎవరు? నువ్వు ధైర్యంగా ఉండు, నువ్వు పోరాడు. ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయిగా చూడు, ఒక్కొక్క సెగ్మెంట్లో ఏడుగురు ఏడుగురు తిరుగుతారు ఎమ్మెల్యేలు, గల్లా పట్టండి. ఒక్కొక్క సెగ్మెంట్లో వంద మంది రాలేదా? ఒక్కరి నుంచి మొదలు పెట్టండి మీ ఫార్టీ సిక్స్ జీవోళ్ళు. అరే ఎందుకు చనిపోవడం? ఈ గురుకుల విద్యార్థులు అంటే ఫుడ్ పాయిజన్ అవుతుంది, వాళ్ళ చేతిలో లేదు. వాళ్ళు ఏదైతే అక్కడ ఉన్న వార్డెన్స్ కావచ్చు, ఇంకా అధికారులు కావచ్చు, నాణ్యమైన ఫుడ్ పెట్టకాలకు ఫుడ్ పాయిజన్ అవుతుంది. మీకేం పుట్టింది? ఒక్కొక్కటి ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏళ్ళకి వచ్చిళ్ళు. ఇప్పటికైనా చెప్తున్నాం, ఎప్పటికైనా విద్యాశాఖ మంత్రి ఎక్కడని అడుగుతున్నాం. విద్యాశాఖ మంత్రిని వెంటనే నియమించాలి. ఈ గురుకుల పాఠశాలలో ఏం జరుగుతుందో ఎంక్వైరీ చేయాలి. ప్రశాంతికి ప్రశాంత్ మృతికి కారణాలేంటో మాకు తెలవాలి. అరే రిపోర్ట్ల కానీ ఎత్తుకపోతారట పోలీసులు. అరే వాళ్ళు డెబ్బై వేలేమో సంచిలో పెట్టుకుంటే డెబ్బై ఆరు వేలేమో అవి కూడా లేకుండా చేసిళ్ళు. నేను మళ్ళీ కూడా పోయి ఆ కుటుంబాన్ని కలిసే ప్రయత్నం చేస్తా. ఆ రోజు రిపోర్ట్స్ కానీ డెబ్బై ఆరు వేల డబ్బులు కానీ తీసుకుపోయి మరి ఎంత ఇచ్చిర్రు అని ఇరవై వేలు అట దాన సంస్కరణల కోసం ఇరవై వేలు ఇచ్చిర్రు. ఎవరికి కావాలని ఇరవై వేలు? ఇప్పటికైనా విద్యాశాఖ మంత్రిని నియమించాల్సిందే. ఎక్కడ అని ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే ఉన్నారో మేధావి మేధావి వర్గం కావచ్చు, ప్రొఫెసర్లు కావచ్చు, ఓ స్టూడెంట్స్ కావచ్చు, అందరు కూడా విద్యాశాఖ మంత్రి ఎక్కడా అని నిలదీయాల్సిందే. మీడియా ముఖంగా మీరు ఏ ఛానల్ దొరికితే ఆ ఛానల్ దగ్గరికి పోయి అడగాల్సిందే. ఈరోజు మీరు సీఎం కల కలవకపోవచ్చు, ఏదో విధంగా వీడియోల రూపంలో ఏదో విధంగా మీ ఎమ్మెల్యే దగ్గరలో పోయో ఏదో విధంగా అడగాల్సిందే. అదేవిధంగా మేధావి వర్గం బయటకు వచ్చి మాట్లాడాల్సిందే. మేధావి వర్గానికి ఈరోజు అర్థం లేకుండా పోతుంది. ఈ విద్యార్థులు చనిపోయినా కూడా మాట్లాడకపోతే, ఇది మితిమీరిన తర్వాత మాట్లాడితే ఆ విద్యార్థులు మనకు తిరిగి రారు. ప్రశాంత్ లాంటి వ్యక్తులు మళ్ళీ తిరిగి వస్తారా? ఆ విద్యార్థి లాంటి వాళ్ళు రారు. bhuvanagiri లో ఇద్దరు బాలికలు, సూర్యాపేటలో ఒక్క బాలిక, ఇలా వాళ్ళు ముగ్గురు నలుగురు. అదేవిధంగా ఏదైతే ట్రిపుల్ ఐటీకి సంబంధించి బాసర్లో ఒక విద్యార్థి రీసెంట్లీగా, వీళ్ళందరూ ఎందుకు చనిపోతున్నారు అని ఒక మేధావి వర్గం ప్రశ్నించాల్సిందే ఈ ప్రభుత్వాన్ని. ఆ రోజే వాళ్ళలో ఒక ఏదైతే ఎమ్మెల్యే కావచ్చు, సీఎం కావచ్చు, ఎవరైనా కావచ్చు, వీళ్ళు ప్రశ్నిస్తున్నారు, ఇది కరెక్టే అనేది వాళ్ళకు కూడా ఒక అవగాహన వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు అందులో అందరు కూడా కొత్త ఎమ్మెల్యేలు, అవగాహన లేకుండా పోయింది, ఏం మాట్లాడతారో తెలియదు. అసలు రైతులు అంట చాలా సుభిక్షంగా ఉన్నారంట, చాలా ఆనందంగా ఉన్నారంట రైతులు. ఆల్రెడీ యశస్విని రెడ్డి గారు మా ఛానల్లో ఒక వీడియో చూర్రి, మీ ధర వత్తండకే నిన్న మళ్ళీ పోయి నువ్వు అదే స్టేజ్ మీద గదే మాట్లాడుతున్నావు అంటే వీళ్ళంతా అవగాహన లేని వాళ్ళు, మేధావి వర్గం వీళ్ళకి గుర్తు చేయాల్సిందే. అధికార పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలకు కానీ మంత్రులకు కానీ ఈ మేధావి వర్గం బయటకు వచ్చి గుర్తు చేయాల్సిందే. ఆ రోజు మాత్రమే మన యొక్క విద్యార్థులను మనం కాపాడుకుంటాం. ఏదో వీళ్ళ ఏది ఒక ఎంపీనో ఎమ్మెల్యేనో ఇంకో అధికారం ఇంకో అధికారం, వీళ్ళ పిల్లలు గురుకుల విద్యార్థులు గురుకుల పాఠశాలలో చదవరు. బీసీ ఎస్సీ ఎస్టీ విద్యార్థి పిల్లలు మాత్రమే ఇందులో అత్యధిక సంఖ్యలో ఉంటారు. అంటే వాళ్ళు చదువుకోకూడదా? వాళ్ళు ఇప్పుడు కార్పొరేట్ స్కూల్లో పోవాలంటే వాళ్ళకు చాలా ఎక్కువ మొత్తంలో డబ్బు అవసరం ఉంటుంది. ఎలా పంపిస్తారు? వాళ్ళు పంపించలేని పరిస్థితి. అలాంటప్పుడు ఇంకా వాళ్ళు ఏదైతే గొర్రెల మేకల బర్రెలు కాసుకుంటే బతకాలా? ఈ మైన మొత్తం ఈ కింది స్థాయి వర్గం మొత్తం. ఇప్పుడు ఆ ప్రశాంత్ వాళ్ళ నాన్న బోరు బండ్లు నడుపుకో బోరు బండి నడిపే దాంట్లో ఒక కూలీ అంతే, బోరు బండి కూడా ఆయనది కాదు, అందుబాటులో కూడా ఉండడు. కనీసం ఆ తల్లికి బస్సు బోర్డు చదవరాక ఆ ఒక విద్యార్థిని అందులో తోలి అయోమయమైన పరిస్థితి అంట. అందుకే మీ నాన్న వచ్చిన తర్వాత వస్తా అని ఆయన మాట ఇచ్చారు. ఆ ఉగాది రోజు ఆ రోజు తీసుకపోతే అయిపోయేది. ఏదైతే శ్రీరామనవమి పండుగ రోజు పండుగ చేసుకోవాల్సింది పోయి, శ్రీరాముణ్ణి ఊరేగించాల్సింది పోయి ప్రశాంత్ పాడని ఊరేగించిరు ఆ ఊర్లో. మరి ఇక్కడ ఉన్న bjp పార్టీ ఏం చేస్తుందో కూడా అర్థం కావట్లా. ఎక్కడ కూడా గురుకుల విద్యార్థుల గురించి పట్టించుకున్న దాఖలాలు. ఎందుకంటే వాళ్ళ పిల్లలు కూడా మంచి మంచి శ్రీ చైతన్య, నారాయణ, అసలు ఇంకా ఇంటర్నేషనల్ స్కూల్స్, అదేవిధంగా యుఎస్ అక్కడక్కడ పోయి చదివించుకోవడాలు. ఏ మా ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలు పిల్లలు కాదా చెప్పండి? నేను ఈ వేదికగా ప్రశ్నిస్తున్నా, చెప్పండి, వాళ్ళు పిల్లలు కాదా? మీ ఇంట్లో ఒక పాపో ఎవరో చిన్న ఫుడ్ పాయిజన్ అయితే పెద్ద పెద్ద హాస్పిటళ్ళు, కానీ మా ఆ యొక్క ప్రశాంత్కి ఫుడ్ పాయిజన్ అయితే ఏది bhuvanagiri గవర్నమెంట్ హాస్పిటల్.
ఆ తర్వాత ఇక్కడ మిరాకిల్ హాస్పిటల్కి వచ్చినాక లక్ష యాభై వేలు ఆయన కట్టుకున్నట, నువ్వు ఇచ్చిన ఇరవై వేలు ఏం సరిపోతాయి ఆయనకి? ఇలా ఉంది తెలంగాణలో. గురుకుల విద్యార్థులను అసలు పట్టించుకోవట్లేరు. ఇప్పటికైనా పట్టించుకోండి. మేధావి వర్గం ముఖ్యంగా చెప్తున్నా, మేధావి వర్గం దీనిపైన మాట్లాడాల్సిందే, ప్రభుత్వాలను హెచ్చరించాల్సిందే, గుర్తు చేయాల్సిందే. అన్ని పేపర్స్ కూడా ఇలాంటి ఇష్యూలనే మెయిన్ పేపర్లు వేయండి, హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు కదా. ఎందుకు పెద్ద పెద్ద వాళ్ళ కూతుర్లు, పెద్ద పెద్ద వాళ్ళ వాళ్ళు చనిపోతేనేనా మెయిన్ పేపర్లు వేసేది? మా దళిత బహుజనుల యొక్క పిల్లలు మీకు అవుపడరా? ఓ పక్కనేమో వాళ్ళకి టికెట్స్ కూడా ఇవ్వవు, రాజకీయంగా వాళ్ళని అట్లా ఇబ్బంది పెడతావు, వాళ్ళు రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి నీ పార్టీ వాళ్ళు కూడా. ఇక్కడేమో మా మా చిన్నపిల్లలు విద్యార్థులు చదువుకుందామంటేనే ఫుడ్ పాయిజన్లు అవుతున్నాయి. ఏంది ఈ ప్రభుత్వంలో ఏం జరుగుతుంది? ఇప్పటికైనా మాట్లాడాలని అయితే నేను కోరుకుంటున్నా. మొత్తానికి మళ్ళీ నేను ఇలాంటి మళ్ళీ రిపీట్ అయితే మళ్ళీ మళ్ళీ మా యొక్క ఛానల్ తరపున మీకు గుర్తు చేస్తూనే ఉంటాం.